నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఇంటర్మీడియట్ తెలుగు సబ్జెక్టుకు సంబంధించి విద్యార్థులందరూ నూటికి తొంభై తొమ్మిది మార్కులు సాధించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇంతకుముందు వీడియోలో నలభై ఎనిమిది మార్కులకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నల గురించి చెప్పాను. ఇప్పుడు మిగిలిన యాభై రెండు ప్రశ్న యాభై రెండు మార్కులకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నల గురించి చెప్తాను, ఓకేనా? అయితే ఈ వ్యాసరూప ప్రశ్నలు, సంగ్రహరూప ప్రశ్నలు, సందర్భసహిత వాక్యాలు అనే వాటి మీద విద్యార్థులకు కొంచెం క్లారిటీ ఉంటుంది. అంటే ఏవి చదవాలి ఏవి చదవద్దు అనే విషయము విద్యార్థులకు కొంతవరకు తెలుసుంటుంది. కానీ ఒక మార్కు ప్రశ్నలకు సంబంధించిన విషయంలో విద్యార్థులు ఏవి చదవాలి ఏవి చదవద్దు అనే కన్ఫ్యూజన్లో ఉంటారు. అంటే పద్య భాగంలో ఆరు పాఠాలు ఉంటాయి, గద్య భాగంలో కూడా ఆరు పాఠాలు ఉంటాయి. ఇట్లా ఈ విధంగా చూసుకుంటే పద్య భాగంలో కనీసం ఒక మార్కు ప్రశ్నలు ఒక అరవై ఉంటాయి, గద్య భాగంలో కనీసము ఒక అరవై ప్రశ్నలు ఉంటాయి. ఈ విధంగా చూసుకుంటే వంద నుంచి రెండు నూట ఇరవై ప్రశ్నల వరకు ఉంటాయి. వచ్చే పన్నెండు మార్కుల కోసము నూట ఇరవై ప్రశ్నలు వాటికి సమాధానం చదువుకొని గుర్తుపెట్టుకోవడము విద్యార్థులకు కొంచెం కష్టమైన పని. కాబట్టి ఏవైతే ఎగ్జామ్లో మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వస్తున్నాయో, ఏవైతే ముఖ్యమైన ప్రశ్నలు ఉన్నాయో వాటికి సంబంధించిన సమాధానాలు మనం నేర్చుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈరోజు పద్య భాగంలో, గద్య భాగంలో, అలాగే భాషా భాగాలు, అలంకారాలకు సంబంధించిన ఒక మార్కు ప్రశ్నల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. అయితే ఇప్పుడు మొదటగా ఒక మార్కు ప్రశ్నలకు సంబంధించి పద్య భాగంలో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, కౌరవ సభకు రాయబారిగా ఎవరు వచ్చారు? ఓకేనా, కౌరవ సభకు రాయబారిగా ఎవరు వచ్చారు? శ్రీకృష్ణుడు. తర్వాత రెండవ ప్రశ్న, యుద్ధం సంభవిస్తే ఏం జరుగుతుంది? యుద్ధం సంభవిస్తే ఏం జరుగుతుంది? కురువంశానికి రాజులకు మహా ఆపద కలుగుతుంది, అంటే పెద్ద ఆపద కలుగుతుంది. శాంతసూరులు ఎవరు? మూడవ ప్రశ్న ఏంటంటే శాంతసూరులు ఎవరు? శాంతసూరులు ఎవరంటే పాండవులు. తర్వాత నాలుగో ప్రశ్న, గంగను శిరస్సుపై ధరి ఎవరు ధరించారు అని అడుగుతున్నాడు. ఓకేనా, గంగను శిరస్సుపై ఎవరు ధరించారు అంటే శివుడు. తర్వాత నాకము అనగానేమి? నాకము అనగానేమి? స్వర్గము, స్వర్గలోకము. స్వర్గము రాయొచ్చు, స్వర్గలోకము అని రాయొచ్చు. భగీరథ ప్రయత్నం ఏ కావ్యంలోనిది? భగీరథ ప్రయత్నం ఏ కావ్యంలోనిది? పండరినాథ రామాయణం. ధవలా పారావతం అంటే ఏమిటి? ధవలా పారావతం అంటే ఏమిటి? తెల్లని పావురం. ఆకులు రాల్చినట్టు కష్టాలను మరిచేది ఎవరు? ఆకులు రాల్చినట్టు కష్టాలను మరిచేది ఎవరు? ఆడవాళ్ళు. తర్వాత కుండలు చేసేవారు ఎవరు? ఇది మనందరికీ తెలిసిన విషయమే. కుండలు చేసేది ఎవరు అంటే కుమ్మరి వాళ్ళు. చేప దేనిని మింగుతుంది? చేప దేన్ని మింగుతుంది? గాలాన్ని మింగుతుంది. ఇక ఇప్పుడు గద్య భాగానికి సంబంధించిన ఒక మార్కు ప్రశ్నలు.
చిన్నయసూరి రాసిన లక్షణ గ్రంథం ఏది? చిన్నయసూరి రాసిన లక్షణ గ్రంథం ఏది? బాల వ్యాకరణం, శబ్ద లక్షణ సంగ్రహం. తర్వాత నీతి చంద్రికకు ఆధార గ్రంథాలేవి? రెండవ ప్రశ్న, నీతి చంద్రికకు ఆధార గ్రంథాలేవి? పంచతంత్రం, హితోపదేశం. ఓకేనా? పంచతంత్రం, హితోపదేశం. మూడవ ప్రశ్న, తెలంగాణలో మొదటి పత్రిక ఏది? తెలంగాణలో మొదటి పత్రిక ఏది అంటే హితబోధిని. తర్వాత మీజాన్ పత్రిక ఎవరి సంపాదకత్వంలో వచ్చింది? మీజాన్ పత్రిక అనేది ఎవరి సంపాదకత్వంలో వచ్చింది? అడవి బాపిరాజు. తర్వాత రామానుజరావు స్థాపించిన పత్రిక ఏది? శోభ. రామానుజరావు స్థాపించిన పత్రిక ఏది? శోభ. బిరుదురాజు రామరాజు పిహెచ్డి గ్రంథం పేరు ఏమిటి? బిరుదురాజు రామరాజు పిహెచ్డి గ్రంథం పేరు ఏమిటి? తెలుగు జానపద గేయ సాహిత్యం. ఓకేనా? తెలుగు జానపద గేయ సాహిత్యం. ఏడవ ప్రశ్న, భాగ్యనగర నిర్మాత ఎవరు? భాగ్యనగర నిర్మాత ఎవరు? భాగ్యనగరం అంటే హైదరాబాద్. ఓకేనా? హైదరాబాద్ నిర్మించింది ఎవరు అంటే మహమ్మద్ కుతుబ్ షా. మహమ్మద్ కుతుబ్ షా. తర్వాత ఎనిమిదవ ప్రశ్న, భారతదేశపు మిస్సైల్ మ్యాన్ అని ఎవరిని అంటారు? భారతదేశపు మిస్సైల్ మ్యాన్ అని ఎవరిని అంటారు అంటే ఏపీజే అబ్దుల్ కలాంని. ఓకేనా? ఏపీజే అబ్దుల్ కలాం. భుజకీర్తులు కిరీటాల తయారీ, ఓకేనా, ఏ కట్టెతో చేస్తారు? భుజకీర్తులు కిరీటాలు ఏ కట్టెతో చేస్తారు అని అడుగుతున్నాడు. పొనికి కట్టే, బూరుగు కట్టే. పొనికి కట్టే, బూరుగు కట్టే. తర్వాత పదో పదవ ప్రశ్న, పరిణితవాణి పేరుతో ప్రసంగాలు ఏర్పాటు చేసిన సంస్థ ఏది? పరిణతవాణి పేరుతో ప్రసంగాలను ఏర్పాటు చేసిన సంస్థ ఏది అంటే ఆంధ్ర సారస్వత పరిషత్తు. ఓకేనా? ఆంధ్ర సారస్వత పరిషత్తు. అలయ్ బలయ్ ఎప్పుడు తీసుకుంటారు? అలయ్ బలయ్ ఎప్పుడు తీసుకుంటారు? మంగళహారతి తర్వాత తీసుకుంటారు. ఓకేనా? చిందు వాళ్ళు భాగవతం ఆడిన తర్వాత మంగళహారతి తీసుకుంటారు కదా, ఆ మంగళహారతి తర్వాతనే వీళ్ళు అలయ్ బలయ్ తీసుకుంటారు. కాబట్టి ఏం చేయాలి? మంగళహారతి తర్వాత అలయ్ బలయ్ తీసుకుంటారు అని రాయాలి. ఇది పద్య భాగంలో గద్య భాగంలో ఉన్న ఒక మార్కు ముఖ్యమైన ప్రశ్నలు. ఓకేనా? ఒక మార్కుకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. మనం పద్య భాగంలో నుంచి పది నేర్చుకుంటే, పది ప్రశ్నలకు సమాధానాలు నేర్చుకుంటే మనకు ఖచ్చితంగా ఆరు మార్కులు అనేవి వస్తాయి. ఓకేనా? ఆరు మార్కులు అనేవి వస్తాయి. అలాగే గద్య భాగంలో కూడా మనం పదకొండు ప్రశ్నలకు సమాధానాలు నేర్చుకుంటే ఆరు మార్కులు అనేవి వస్తాయి. ఇప్పుడు పన్నెండు మార్కులకు సంబంధించిన ఒక మార్క్ ఒక మార్కు ప్రశ్నలు అయిపోయినాయి. పన్నెండు మార్కులకు సంబంధించిన ఒక మార్కు ప్రశ్నలు అయిపోయినాయి. మీరు వీటిని చదివితే మీకు పన్నెండు మార్కులు వచ్చినట్టే.
ఇంతటితో వ్యాసరూప ప్రశ్న అంటే గద్య భాగం పద్య భాగానికి సంబంధించిన వ్యాసరూప ప్రశ్నలు, సంగ్రహరూప ప్రశ్నలు, సందర్భసహిత వాక్యాలు, తర్వాత ఉపవాచకానికి సంబంధించిన ప్రశ్నలు, సందర్భసహిత వాక్యాలన్నీ పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు మనము ఆ గ్రామర్ గురించి చెప్పుకుందాం. ఓకేనా? గ్రామర్ గురించి చెప్పుకుందాం. ఆ గ్రామర్లో భాగంగా మనకు చాలా ఈజీగా ఉండే టాపిక్ ఏంటంటే భాషా భాగాలు. ఓకేనా? భాషా భాగాలు మనము చిన్నప్పుడు సెవెంత్ క్లాస్లోనో ఎయిత్ క్లాస్లోనో చదువుకుని ఉంటాం భాషా భాగాలు అనేవి. ఓకేనా? ఇప్పుడు ఆ భాషా భాగాల నుంచి మనకు ఐదు ప్రశ్నలు ఇస్తాడు. ఒక మార్కు ప్రశ్నలు ఐదు ఇస్తాడు. మనం ఐదుకి ఐదు రాస్తే మనకు ఐదు మార్కులు వస్తాయి. ఓకేనా? ఐదు ప్రశ్నలకు ఐదు మార్కులు వస్తాయి. అవి చాలా ఈజీగా ఉంటాయి. అందులో ఒకసారి ముఖ్యమైన ప్రశ్నలు ఒకసారి చూద్దాం. ఎప్పుడు అన్నది ఏ భాష భాగం? ఎప్పుడు అన్నది ఏ భాష భాగం అని అడుగుతున్నాడు. ఇవి అవ్యయం. ఇక రెండో ప్రశ్న, శ్రీజ మంచి తెలివి గల పిల్ల వాక్యంలో విశేషణం ఏమిటి? శ్రీజ మంచి తెలివి గల పిల్ల విశేష వాక్యంలోని విశేషణం ఏమిటి? మంచి. రాము మూడో ప్రశ్న, రాము గ్రంథాలయానికి వెళ్ళాడు వాక్యంలోని క్రియ ఏమిటి? రాము గ్రంథాలయానికి వెళ్ళాడు వాక్యంలోని క్రియ ఏమిటి? వెళ్ళాడు. తర్వాత భాషా భాగాలు ఎన్ని రకాలు? భాషా భాగాలు ఎన్ని రకాలు? ఐదు రకాలు. ఒకవేళ ప్రశ్న ఈ విధంగా అడిగింది అనుకోండి, భాషా భాగాలు ఎన్ని రకాలు, అవి ఏవి అని అడిగినప్పుడు మనం ఐదు రకాలను రాసి ఆ ఐదుటికి నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం ఈ విధంగా రాస్తాం. కానీ ఇక్కడ కేవలం భాషా భాగాలు ఎన్ని అని మాత్రమే అడుగుతున్నాడు కాబట్టి భాషా భాగాలు ఎన్ని అంటే ఐదు. ఓకేనా? ఐదు అని రాస్తే సరిపోతుంది. తర్వాత ఐదవ ప్రశ్న, వీడు అబద్ధాల కోరు అన్న వాక్యంలో వీడు అనేది ఏ భాష భాగం? వీడు అబద్ధాల కోరు అన్న వాక్యంలో వీడు అన్నది ఏ భాష భాగం? ఇది సర్వనామం. వాడు, వీడు, అతను, ఇతను, ఆమె, ఆవిడ ఇలాంటి పదాలన్నీ కూడా సర్వనామాలు. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత సర్వనామం అనగానేమి? పేర్లకు బదులుగా వాడేది సర్వనామం అని రాయొచ్చు, లేదంటే నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం అని రాయొచ్చు. తర్వాత అవ్యయానికి ఒక ఉదాహరణ ఇవ్వండి. అవ్యయానికి ఒక ఉదాహరణ ఇవ్వండి అన్నప్పుడు అప్పుడు, ఎప్పుడు, అక్కడ, ఎక్కడ ఇలాంటివన్నీ కూడా అవ్యయాలు. ఒక ఉదాహరణ రాయమన్నాడు కాబట్టి మీరు అక్కడైనా రాయండి, ఇక్కడైనా రాయండి, ఏదైనా ఒక పదము రాయండి, సరిపోతుంది. తర్వాత ఎనిమిదో ప్రశ్న, నామవాచకానికి గల మరొక పేరు ఏమిటి? నామవాచకానికి గల మరొక పేరు ఏమిటి అంటే విశేషం. ఓకేనా? అంటే ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ విశేషణం అంటే విశేషం అంటే ఒకటే అని అనుకుంటున్నారు. ఆ రెండు పదాల్లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయితే విశేషణం అనేది ఒక వస్తువుకు సంబంధించి, ఒక వ్యక్తికి సంబంధించి, ఒక జంతువుకు సంబంధించిన లక్షణాల గురించి తెలియజేస్తుంది. ఓకేనా? రంగు, రుచి, వాసన వీటికి సంబంధించిన వాటి గురించి తెలియజేసేది విశేషణం. కానీ ఇక్కడ నామవాచకానికి మరొక పేరు ఏంటంటే విశేషం. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత సర్వనామాల గుణాలను తెలియజేసే వాటిని ఏమంటారు? సర్వనామాల యొక్క గుణాలను తెలియజేసే వాటిని ఏమంటారు అంటే విశేషణం. ఇక్కడ గుణం అనేది ఆ ఆ వ్యక్తికి సంబంధించి కానీ ఆ వస్తువుకు సంబంధించిన కానీ విశేషణాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇది విశేషణం. అయితే ఇప్పుడు అలంకారాల గురించి చెప్పుకుందాం. ఓకేనా? అలంకారాలకు సంబంధించిన ఒక మార్కు ప్రశ్నల గురించి చెప్పుకుంటున్నాం చెప్దాం. అయితే విద్యార్థులందరూ చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ ఆ వీడియోకు ఒక లైక్ కూడా రావట్లేదు. తర్వాత మన ఛానల్ని ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా, వీడియోకు లైక్ చేయకుండా సైలెంట్గా చూస్తే మీకు ఆ వీడియో నచ్చిందా లేదా అనే విషయం నాకు ఎట్లా తెలుస్తుంది? కాబట్టి మీరేం చేయాలంటే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. తర్వాత మీకు ఆ వీడియో చూస్తే ఏమనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో ఏ టాపిక్ సంబంధించి చెప్పాలి, ఆ ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మీకు కావాల్సిన వీడియోని నెక్స్ట్ వీడియోలో చేస్తా. ఓకేనా? కాబట్టి మీరు అందరూ ఏం చేయాలంటే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలి, తర్వాత ఈ వీడియో కామెంట్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఇక ఇంటర్మీడియట్ పరీక్షలు రాయబోయే మీ మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మన వీడియోని సెండ్ చేస్తే, షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ వీడియోని చూస్తారు. ఎంతో వరకు ఎంతో కొంత వాళ్ళు ఈ సబ్జెక్ట్ నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు అలంకారాల గురించి చెప్పుకుందాం. అలంకారాలకు సంబంధించి ఒక మార్కు ప్రశ్నల గురించి చెప్పుకుందాం. ఇందులో మొదటి ప్రశ్న, శబ్దాలంకారాలు అనగానేమి? శబ్దాలంకారాలు అనగానేమి అని అడుగుతున్నాడు. ఇక్కడ పేరులోనే ఉన్నది శబ్ద అలంకారాలు అంటే శబ్దాన్ని ఆశ్రయించుకొని ఉండే అలంకారాలు అని రాయాలి. తర్వాత రెండవ ప్రశ్న, పాప సంహరుడు అరుడు ఏ అలంకారం? పాప సంహరుడు అరుడు ఏ అలంకారం? శేఖానుప్రాస. ఉత్ప్రేక్ష అనగానేమి? ఉత్ప్రేక్ష అనగానేమి అంటే ఉత్ప్రేక్ష అనగా ఊహించడం, ఉత్ప్రేక్ష అనగా ఊహించడం. యమకం అనగానేమి? యమకం అనగానేమి? అక్షర సముదాయం అర్ధభేదంతో మళ్ళీ మళ్ళీ రావడం. ఓకేనా? అక్షర సముదాయం అర్ధభేదంతో మళ్ళీ మళ్ళీ రావడం. తర్వాత ఉపమానం అనగానేమి?
ఉపమానం అనగా పోల్చు వస్తువు. ఓకేనా? ఉపమానం అనగానేమి అంటే పోల్చు వస్తువు. మనము ఒక వస్తువును ఏ వస్తువుతో అయితే పోలుస్తున్నామో ఆ వస్తువును ఉపమానం అంటారు. తర్వాత ఆరో ప్రశ్న, ఉపమేయం అనగానేమి? ఉపమేయం అనగానేమి? ఉపమేయం అంటే వర్ణించే వస్తువు. మనం ఏ వస్తువునైతే వర్ణిస్తున్నామో, ఏ వస్తువు గురించి అయితే మాట్లాడుకుంటున్నామో ఆ వస్తువును ఉపమేయం అంటారు. ఓకేనా? ఉపమేయం అనగా వర్ణించు వస్తువు. తర్వాత ఉపమావాచకాలు ఏవి? ఉపమావాచకాలు ఏవి? వలే, పోలే, అట్లా, ఇట్లా, ఇవి ఉపమావాచకాలు. ఓకేనా? వలే, పోలే, అట్లు, ఇట్లు, అట్లా, ఇట్లా అనే ఈ పదాలు ఉపమావాచకాలు. తర్వాత ఎనిమిదవ ప్రశ్న, దుఃఖపుటగ్ని ఇందులో అలంకారం ఏది? దుఃఖపుటగ్ని ఇందులో అలంకారం ఏది అని అడుగుతున్నాడు. దుఃఖపుటగ్ని అనే పదం మనకు రాగానే క్వశ్చన్ పేపర్లో కనిపించగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే రూపకలంకారం. ఓకేనా? రూపకలంకారం. తర్వాత తొమ్మిదవ ప్రశ్న, కమలాక్ష నర్చించు కరములు కరములు. కమలాక్ష నర్చించు కరములు కరములు ఏ అలంకారం అని అడుగుతున్నాడు. లాటానుప్రాస. తర్వాత పదవ ప్రశ్న, స్వభావోక్తి అలంకారం అనగానేమి? స్వభావోక్తి అలంకారం అనగానేమి? స్వభావోక్తి అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉన్నదాన్ని ఉన్నట్టుగా వర్ణించడం. ఓకేనా? ఉన్నది ఉన్నట్లుగా వర్ణిస్తే అది స్వభావోక్తి అలంకారం. ఇక్కడ మనము ఎలా రాయాలంటే జాతి, గుణ, క్రియాదుల చేత ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడమే స్వభావోక్తి అలంకారం అని రాయాలి. ఓకేనా? ఉన్నది లేకపోతే ఇంత పెద్దగా గుర్తుపెట్టుకోవడం మీకు కష్టంగా ఉంటే ఉన్నది ఉన్నట్లుగా రాయడం స్వభావోక్తి అలంకారం అవుతుంది అని రాస్తే సరిపోతుంది. ఓకేనా? ఈరోజు మనము మొత్తము ఇరవై మూడు మార్కులకు సంబంధించి చెప్పడం జరిగింది. ఓకేనా? ఇరవై మూడు మార్కులకు సంబంధించిన అతి ముఖ్యమైన ప్రశ్నల గురించి చెప్పడం జరిగింది. సాధారణంగా మీరు ఏ సార్ని వెళ్ళి అడిగినా పద్య భాగంలో ఉన్న నాలుగు పాఠాలు చదువుకోండి, గద్య భాగంలో ఉన్న నాలుగు పాఠాలు చదువుకోండి, తర్వాత అలంకారాల్లో ఉన్న అన్ని ఒక మార్కు ప్రశ్నలు చదువుకోండి అని చెప్పి ఇట్లా చెప్తుంటారు. కానీ ఇప్పుడు ఎనిమిది ప్రశ్న పత్రాలను అనాలసిస్ చేసి వాటి ఆధారంగా క్వశ్చన్ పేపర్లలో ఏవైతే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వస్తున్నాయో వాటిని మాత్రమే ఇప్పుడు నీకు మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ ఒక మార్కు ప్రశ్నలన్నింటినీ మీరు చదివితే ఖచ్చితంగా మీకు ఇరవై మూడు మార్కులు అనేవి వస్తాయి. ఓకేనా? అయితే నేను మీరు ఎప్పుడైతే ఎగ్జామ్ రాయడానికి వెళ్తారో, ఓకేనా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తారో ఆ రోజు నైట్ కానీ లేకపోతే అంతకు ముందు రోజు కానీ మీరు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి. మీకు క్వశ్చన్ పేపర్ పైన, ఆ క్వశ్చన్ పేపర్లలో వచ్చే ప్రశ్నల పైన, ఆ ప్రశ్నలకు రాసే సమాధానాల పైన ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి మన వీడియోలు ఖచ్చితంగా చూడండి. ఓకేనా? మీరు మిగిలిన మిగిలిన ప్రశ్నల గురించి ఛందస్సు, అలంకారాలు, సంక్షిప్తీకరణ, సంభాషణ ఇలాంటి విషయాలన్నిటి గురించి మనము నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఓకేనా?